అందరికీ నమస్కారం. స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నా శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే behind every successful man there is woman అని చెప్తారు, but behind every successful hero there is writer. And అలా మా తెలుగు చలనచిత్రంలో చాలా మంది హీరోలు వెనకాల ఒక పిల్లలుగా నించడం మీ ముందు మేము నించోడానికి చాలా చాలా సంతోషం సార్. మీతో పాటు స్క్రీన్లో రావడం నా అదృష్టం, నా జన్మధన్యం. Thank you, thank you so much మా సినిమాలో యాక్ట్ చేసినందుకు. బై యూజువల్లీ లాతో పెట్టుకోకూడదు, అంటే father in law, mother in law, sister in law, brother in లాతో పెట్టుకున్నా కూడా ప్రాబ్లమే. ఇందాక మన లాయర్ గారు చెప్పారు, పర్ డే మనం ఆల్మోస్ట్ 67 లాస్ బ్రేక్ చేస్తూ ఉంటామని. నేను ఈ సినిమా చేయడానికి మెయిన్ కారణం ఏంటి కథ అంటే, నేను ఫస్ట్ స్టేజ్ ప్లేస్, థియేటర్ నాటకాలు చేసి వచ్చిన వాడిని. ఫస్ట్ చదివినప్పుడు అది ఒక మంచి ఒక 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 ప్లే లాగా ఉండేది. మనం ఇప్పుడు స్టేజ్ మీద ఎదురు నుంచి మాట్లాడమంటే గంటన్నర 2 గంటలు కూడా బాగా పర్ఫామ్ చేస్తే చూడొచ్చు. కానీ దాన్ని స్క్రీన్ లో తీసుకుని రావడం is very big challenge. చాలా మంది నేను కూడా కమర్షియల్ సినిమా చాలా చేశాను. ఇప్పుడు మేము చేసిన కమర్షియల్ సినిమా అంటే ఆ ఎక్స్ట్రీమ్ చీకటి గదిలో చిత్తపొడి కూడా కొట్టాం. ఈ ఎక్స్ట్రీమ్ లో చేయడం ఏంటి అంటే the challenges. ఇప్పుడు ఒక వరద ఉందంటే వరదలో కొట్టుకుపోవడం ఈజీ. ఇదే ట్రెండ్, దీంట్లో ఒక సాంగ్, 2 హీరోయిన్లు, ఓపెన్ చేసే ఫైట్, దాంట్లో నుంచి ఒకటి దిగింది, ఇంకొక పాట, ఫారెన్ వెళ్ళాము, లేదా సెట్ లో ఒక మాస్ సాంగ్, this is there. కానీ ఎదురీత వేయడంలో ఒక ధైర్యం ఉంది కదా, ఆ ఎదురీత లాంటి ఒక స్క్రిప్ట్ తీసుకొచ్చిన మా మహిపాల్ రెడ్డి గారికి thank you, thank you so much. ఆ స్క్రిప్ట్ చదివినప్పుడు 160 170 పేజీలు ఏదైతే ఉందో ప్రతి అక్షరం, ప్రతి సీన్ ఎంత క్లియర్ గా ఏం తీయాలన్న విషయం తీసుకుంటే డెఫినెట్ గా చేయాలి. ఒక నటుడుగా నేను ప్రూవ్ చేస్తున్న అవకాశం నాకు దొరికింది. ప్రతి విషయం డబ్బుల కోసం చేయగల సినిమాలో, లైఫ్ లో. సో అట్లా ఒక స్క్రిప్ట్ తీసుకొచ్చినందుకు చాలా చాలా thanks Mahipal గారు. నేను కూడా అదే అడిగాను, మీరు ఏమైనా లాయరా ఇంత రాశారని. ఆయన పాపం చాలా మంది దగ్గర ఆల్మోస్ట్ ఒక 2-3 ఇయర్స్ గా లా చదవాలంటే 4 ఏళ్ళు పడుతుందా, అంతే టైం స్క్రిప్ట్ మీద పెట్టాడు. సగం లాయర్ అయిపోయాడు, ఇంకో 2 సీక్వెల్ తీస్తే ఫుల్ లాయర్ అయిపోతాడు అనుకుంటాను ఆయన. There some extensive research సినిమాలో పెట్టి తీసినాను. ఇంకా మా ప్రొడ్యూసర్ శంకర్ గారి గురించి చెప్పాలి. దమ్ముండాలండి ఇట్లాంటి సినిమా తీయడానికి. ఒకసారి చెప్పలు కొట్టచ్చు ఆయన. నిజంగా దమ్ముండాలి. నేను ఆయనతో చెప్తున్నా, సార్ ఏమైనా సాంగ్ ఏమైనా యాడ్, ఇన్ఫాక్ట్ మీరు చూస్తే మా హీరోయిన్ వచ్చిండ్రు, ఎందుకంటే తను వచ్చిన సాంగ్ ఒకటి తీసాం, పాపం చాలా అలిగింది సినిమాలో కూర్చోట్లేదు. నేను చెప్పాను ఎట్లా సార్ అంటే, సార్ వద్దు sir, what is there in the film, cinema floor cut చేయకుండా ఒక ఆనెస్ట్గా ఒక సినిమా ఇద్దాం.
ఇప్పుడు నేను కొంచెం, నాకు ఈ సంవత్సరం ఒక 3 సినిమాలు రిలీజ్ అయ్యాయి. నేను కన్నడలో లైన్ మ్యాన్ అని ఒక సినిమా చేశాను, తమిళంలో డెవిల్ అని ఒక సినిమా చేశాను. ఇప్పుడు మనమే సినిమాలో కూడా నేను శర్వానంద్ గారితో ఒక పాత్ర, ఒక ఇంపార్టెంట్ రోల్ ఒకటి చేశాను. నాకు 4వ సినిమా రిలీజ్ ఈ సంవత్సరం. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఈ సినిమా ఏదైతే చేస్తాం కదా, it is against the most number of challenges. అంటే ఇప్పుడు ఇలా ఇట్లా ఉండాలి, ఇప్పుడు ఫుడ్ అంటే ఇలా ఉండాలన్న దాన్ని వేరే ఒకటి తీసుకొచ్చి పెడతారు కదా, వాడు క్రియేట్ చేస్తాడు విప్లవం. వాడు ఓడిపోవచ్చు, వాడు ఈ రోజు ఓడిపోవచ్చు, రేపు ఓడిపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు వాడు గెలుస్తాడు, అది నించుంటది. 20 ఏళ్ళ తర్వాత చూసినప్పుడు ఇది నేను చేశాను అని చెప్పుకునే సినిమా ఉద్వేగం డెఫినెట్లీ. పద్మనాభ రెడ్డి గారు నాకు ఆయన చాలా బాగా పరిచయం. మాలాంటి యాక్టర్స్ చాలా ఎంకరేజ్ చేసే ఒక ప్రొడ్యూసర్. మనం చూసామంటే మనకి పైన ఈ క్లాడింగ్ అవన్నీ కనిపిస్తుంది, కానీ లోపల ఉన్న పిల్లర్ కనిపించదు. ప్లింత్ బీమ్ లాగా ఆయన అనమాట, ప్లింత్ బీమ్ పిల్లర్ లాగా ఇట్లా చాలా సినిమాలకి సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. సార్, మీరు ఇంకా చేయాలని నేను కోరుకుంటున్నాను. And Kaushal, thank you so much brother, మీరు రావడం. కౌశల్ ఒక సేమ్ ఇట్లాంటి ఒక సిమిలర్ ఫంక్షన్ నేను వచ్చినప్పుడు కౌశల్ గారు మాట్లాడుతున్నారు. మేము 3 తరాల నుంచి యాక్టర్స్ అండి, మా తాత యాక్టర్, నేను యాక్టర్, మేము 3 తరాల నుంచి ట్రై చేస్తున్నాము. ఈజీ కాదండి. ఒక చాలా పెద్ద రచయిత నాకు చెప్పింది ఏంటంటే, ఈ రోజు నువ్వు హీరోగా నించున్నావు అంటే నువ్వేదో పీకేవని కాదు, ఏదో ముందు చేసిన వాళ్ళ అదృష్టం నీకు వచ్చి కూర్చుంది, నీకు లేని అంటే నీ ముందు ఉన్న కోట్లాది మంది దగ్గర లేనిది నీ దగ్గర ఉందని నాకు కాదు, నీకు అవకాశం వచ్చింది, ఆ అవకాశంతో నువ్వేం చేస్తావు. ఈ రోజు నువ్వు చేసి నువ్వు డబ్బులు ఎంత వచ్చాయి, ఎన్ని కార్లు కొన్నావు, ఎన్ని ప్లాట్లు కొన్నావు, కోకపేట దగ్గర పెరిగింది, మెడిసిన్ దగ్గర పెరిగింది అని తిరుగుతావా, లేక నిజంగా నువ్వు కళ కోసం వచ్చి కళ కోసం ఏం చేస్తావు అనే విషయం నువ్వు చేస్తావు అనేది will talk about in the future అన్నారు. అట్లాంటి ఒక సినిమా చేసే అవకాశం మళ్ళీ దొరికిన దానికి thank you, thank you, thank you so much. And Srikanth గారు, సురేష్ గారు, మా టీంలో యంగెస్ట్ పర్సన్ ఈయన అండి. ఇన్ఫాక్ట్ నా జూనియర్ అని కూడా చెప్పుకోవచ్చు. అంత ఎలా అంత లైవ్లీగా, అంటే చెప్తారు కదా, మనం లోపల సంతోషంగా ఉంటే బయట బాగుంటాం అన్నట్టు. He's truly very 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 content and happy soul. Sir, thank you so much. మీతో ఆయనతో టైం స్పెండ్ చేసిన నాకు భయంకర స్ట్రెస్ ఉండేది అనమాట. సినిమా షూట్ చేసాడు ఆయన ఒక సీన్ 36 పేజీలు ఒక సీన్ పెట్టాడు, 24 పేజీలు, 36 పేజీలు. How the hell do we perform, దీన్ని ఎలా పర్ఫార్మ్ చేస్తాం సినిమా కింద? లాంగ్ లాంగ్ మా డిఓపి అజయ్ పాపం చాలా ఓపికగా, అసలు చిరాకు వచ్చేసేది, మీరు ఎక్కడైనా పెడతావా, ఇక్కడే పెడతావా. అండ్ చాలా లిమిటెడ్ స్పేస్, ఆల్మోస్ట్ ఒక 40 to 50% cinema ఒక కోర్ట్ రూమ్ లో జరిగేది.
సినిమా చెప్పినప్పుడు నేను మన అతి ఉంటారు కదా, నిజంగా కోర్టు రూమ్ లో ఎలా ఉంటుంది, ఒక లాయర్ చెప్పారు కోర్టు రూమ్ లో తీస్తే ఎవరు చూడని చెప్పి. ఆ విషయం తెలియ అర్థం కాకుండా నేను మన హైదరాబాద్ హైకోర్టుకి వెళ్ళి ఒకరోజు చూద్దామని వెళ్తే విత్ ఇన్ 15 మినిట్స్ నిద్ర వచ్చింది నాకు. అక్కడ ఏం మాట్లాడుతున్నారో మనకు వినిపించదు, ఏం జరుగుతుందో ఎవరికి ఏం తెలియదు. అప్పుడు ఒక లాయర్తో మాట్లాడినప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, నువ్వు రోడ్డు మీద నుంచి ప్రతిరోజు యాక్సిడెంట్ కనిపించదమ్మా, ఏదో ఒకసారి ఏదో ఒక టైంలో జరుగుతుంది, అప్పుడు ఏదో వెహికల్ తిరగబడుతుంది. కానీ మీరు సినిమాలో చూస్తే అట్లా బండ్లు ఇట్లా ఎగిరిపోతూ ఉంటాయి కదా, అలా కోర్టులో కూడా ప్రతిరోజు జరగదు. అలా కోర్టులో చాలా అరుదుగా జరిగే ఒక ఇన్సిడెంట్ గురించి తీసిన సినిమా. సో వన్స్ అగైన్ ఎందుకు ఇది చెప్తానంటే, ఈరోజు ప్రతి వీధికి, ప్రతి ఇంటికి, ప్రతి రూమ్కి, ప్రతి బాత్రూమ్కి నాలుగు రివ్యూర్లు ఉన్నారు. ఒక కెమెరా ఉంటే మనం ఏమైనా చెప్పచ్చని. సో ప్లీజ్ అవన్నీ ఒకసారి ఆలోచించండి. ఒక ఐస్ క్రీమ్, ఇప్పుడు ఐస్ క్రీమ్ షాప్ ఎలా ఉంది, ఐస్ క్రీమ్ కప్ ఎలా ఉంది, ఐస్ క్రీమ్ స్పూన్ ఎలా ఉందని చూస్తూ ఐస్ క్రీమ్ గురించి మర్చిపోతున్నాం. సో ఈ కంటెంట్ ఏదైతే ఉందో డెఫినెట్లీ ఇప్పుడు చెప్పాల్సిన కంటెంట్. వెస్ట్ బెంగాల్లో ఇన్సిడెంట్ జరిగింది, ప్రతిరోజు ఎక్కడో ఒక చోట ఇన్సిడెంట్ జరుగుతూనే ఉన్నాయి. ఆడవాళ్ళ మీద ఏదో ఒక వైలెన్స్ జరుగుతూనే ఉంది. దానికి రూట్ కాజ్ ఎలా మార్చడం, ఎలా మార్చడం అని మాట్లాడతాం. కానీ ఇట్లాంటి సినిమాలు వచ్చినప్పుడు మనం చూసి this is how మన క్యాన్సర్ గురించి ఎలా తెలుసు. నాకైతే నేను సినిమా చూసి, అభిజిత్ సినిమా చూసినప్పుడు బ్లాక్ మనీ ఏంటో తెలుసు, శివాజీ సినిమా చూస్తే బ్లాక్ మనీ ఏంటో తెలిసింది. అట్లా ఒక్కొక్క సినిమా చూసి మనం నేర్చుకుంటాం. You know, cinema are biggest medium. So this is very important film in అట్లా మనం చూసి ఏంటో తెలుసుకునే దాంట్లో ఒక ఇంపార్టెంట్ ఫిల్మ్. వెళ్తున్నప్పుడు అడుగుతూ ఉంటారు, సార్ మలయాళంలో అన్ని సినిమాలు వస్తాయి, ఓటీటీలో చూస్తున్నాం, మీరు కూడా చేయొచ్చు కదా. మీరు చూస్తే ఎందుకు తీయం, మీరు చూస్తే 100% తీస్తాం. And of course we're going towards it. దాన్ని మెయిన్ స్ట్రీమ్ ఎలా తీసుకుని రావడం అనేది బిగ్ ఛాలెంజ్. ఈ 22 నవంబర్ వేరే 2-3 సినిమాలు కూడా వస్తున్నాయి. వస్తున్న దాంట్లో చాలా కాలర్ ఎగరేసుకుని ఏమని చెప్పుకుంటున్నా అంటే, అండర్ డాగ్ మేమే, కానీ కొడితే అండర్ డాగ్ కొడితే ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. సో అలా కొట్టాలని అందరికన్నా, అలా కొట్టాలని అందరికన్నా పైన నేను నమ్ముతున్న దేవుడిని కోరుకుంటున్నాను. తెలుసు ఎవరికి ఎక్కడ ఇవ్వాలి, ఏం ఇవ్వకూడదు అని తెలుసు. సో జరగాల్సింది ఎలా జరుగుతుందో డెఫినెట్ గా బాగా జరుగుతుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, మా సినిమాలో చాలా కొత్త యాక్టర్స్ ఉన్నారు. నరేష్ అనే వస్తుంది, హృదయ.